జిందాబాద్, జిందాబాద్. Pakistan down down, down down Pakistan. గతంలో మనం చూసాము, మన పార్లమెంట్ మీద దాడి చేయించిన పాకిస్తాన్ టెర్రరిస్టులు కానీ, పాకిస్తాన్ మద్దతిస్తున్న టెర్రరిస్టులు కానీ, అలాగే బాంబేలో ఏదైతే జరిగిందో తాజ్ మహల్, మనందరికీ తెలుసు. అనేక సార్లు అనేక విధాలుగా మనకి ఇబ్బందులు పెడుతూ, టెర్రరిస్టులను ప్రోత్సహిస్తూ, టెర్రరిస్టులకి అండగా ఉంటూ, మన ఏదైతే కాశ్మీర్లో జరిగిందో, పహల్గాంలో జరిగిందో, నిజంగా కూడా అది చాలా ఘోరం. ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ని, టెర్రరిజాన్ని ముక్త కంఠంతో ఖండించడం జరిగింది. దానికి జవాబుగా సింధూర్ అని స్టార్ట్ చేసి ఓన్లీ టెర్రరిస్ట్ క్యాంపులపై దాడి చేసిన ఇండియన్ మిలిటరీ నిజంగా కూడా అభినందనీయం. వారికి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ అఖిలపక్షం కూడా భారత ప్రభుత్వానికి, ఈ మిలిటరీకి కూడా, ఇండియన్ మిలిటరీ కూడా సపోర్ట్గా అనేక నిర్ణయాలు తీసుకున్నది. మీ అందరూ కూడా తీసుకోండి. మిలిటరీకి సపోర్ట్గా మేము ఉంటాం, అందరం ఉంటాం. భారతదేశం అంతా కూడా ఒకటిగా ఉండాలి. భారత మిలిటరీకి సపోర్ట్గా ఉండాలి. రాజకీయాలు పక్కన పెట్టి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా సెక్రటేరియట్ నుంచి ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు ఒక శాంతి సందేశం, ఒక యాత్ర చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇక్కడ హనుమంతన్న నాయకత్వంలో జ్యోతిరావు పూలే విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు ఇండియన్ ఆర్మీకి మద్దతుగా, ఇండియన్ చేపడుతున్న కార్యక్రమాలకి మద్దతుగా, పాకిస్తాన్ టెర్రరిజం వ్యతిరేకంగా ఈ బ్రహ్మాండమైన శాంతి ర్యాలీ తీయడం జరిగింది. నిజంగా కూడా ఈ రోజు ఏదైతుందో పీఓకేని కూడా మనం ఖచ్చితంగా స్వాధీనం చేసుకోవాలి. పాకిస్తాన్కి గుణపాఠం చెప్పాలి. ఈరోజు తినడానికి తిండి కూడా లేని పరిస్థితి పాకిస్తాన్లో ఉంది. ఈరోజు తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి పాకిస్తాన్లో ఉంది. ఈరోజు పాకిస్తాన్ చేస్తున్న టెర్రరిజాన్ని, ప్రోత్సహిస్తున్న టెర్రరిజాన్ని ముక్త కంఠంతో ప్రపంచ దేశాలు ఖండిస్తున్నాయి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని పాకిస్తాన్ తోక విడిచి తప్పులు ఒప్పుకొని మా పీఓకేని మాకు అప్పచెప్పాలి. లేదంటే ఇండియన్ ఆర్మీ ఖచ్చితంగా స్వాధీనం చేసుకుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు.